హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియోలో పెద్ద కంటెంట్ అంటూ ఏమీ లేదనుకోండి, కానీ మీతో అలాగా మాట్లాడాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మార్నింగ్ లెగ్గానే ఉన్న రెండు మొక్కలు కానీ 10 సార్లు చూసుకుంటాను నేనైతే. మా పెద్దవాడికి ఈరోజు మార్కెట్కి పంపించానండి. మా వారు ఉన్నంత వరకు వాళ్ళకి ఏ పని అయితే చెప్పలేదు. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే ఏదో ఒకటి నేర్పిస్తుండాలి పని పాటలు, లేకపోతే మాలాగే ఉంటుందేమో. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేకపోవడం మా పెద్దవాడి మీద బాధ్యత అంతా పడిపోయింది. పాపం వాడే చేసుకుంటున్నాడు. మనం ఉన్నంత వరకు వాళ్ళకి ఎందుకులే చెప్పడం అని మా వారనేవారు. ఇప్పుడు చూస్తున్నారా ఎంత కష్టమైపోతుందో మా వాడికైతే. అన్ని పనులు వాడే చేసుకోవాల్సి వస్తుందండి. నేనైతే మార్కెట్కి గట్ట వెళ్ళడం చాలా తక్కువ. ఇంకా అందుకే నేను దిగలేక, నా ఆరోగ్యం బాగోలేక మా పెద్దవాడే చేస్తున్నాడు. మరి రండి, మా పెద్దవాడు ఎలాంటి మార్కెట్ తెచ్చాడో చూపిస్తాను. పిల్లలు వెళ్తే మార్కెట్లో ఇలానే వేసేస్తారో ఏమో తెలియదు, కానీ పెద్దవాళ్ళు అయితే చక్కగా అన్నీ ఎంచి తీసుకుంటాము. ఇంకా బరబాటీలు అయితే సగానికి సగం పండిపోయేవి, వంకాయలు బాగా ముదిరిపోయేవి, కాకరకాయలు అయితే వంకర టింకర వేసేసిందండి. కొత్తిమీర అయితే చాలా బాగుందనుకోండి. ఇంకా బెండకాయలు అయితే ముదిరిపోయేవి, దొండకాయలు పండిపోయేవి. ఇవి బాగోలేదు అన్నామా మరి రెండో రోజు మా పెద్దవాడైతే వెళ్ళడు. నేను ఎప్పుడు కూడా ఏమనను అనుకోండి, బాగున్నాయని అంటాను. అలా చేస్తేనే మన పిల్లలు అయితే కాస్త చెప్పిన మాట వింటారు. ఇప్పుడు పిల్లలైతే మాత్రం ఇంకా తెమ్మన్న టమాటీలు అయితే మర్చిపోయాడండి, తేవడం మర్చిపోయాడు. ఉల్లిపాయలు అయితే తెచ్చేసాడు. ఇంకా ఏదో ఒకలండి, ఇంకా అన్నీ మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్నాడు. ఇంకా మార్నింగ్ కదా, వాషింగ్ మిషన్ అయితే వేసుకున్నానండి. మా చిన్నోడికి రెడీ క్యారేజ్కి అయితే రెడీ చేయాలి. ఇంకా గిన్నెలు మార్నింగే తోముకుంటానండి. చూస్తున్నారా మోరీలో ఎన్ని ఉన్నాయో. నైట్ అయితే అస్సలు చేయను. నైట్ కాస్త ముద్దపడిందా మంచం మీద ఎక్కవలసిందే, పడుకుండిపోతాను వేగంగా. ఇంకా బాస్మతి రైస్తో బిర్యానీ చేద్దామని ముందే బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుంటున్నానండి. ఈరోజు అయితే బాస్మతి రైస్తో చక్కగా ఎగ్ బిర్యానీ చేసేసి ఇంకా చికెన్ గ్రేవీ అయితే చేశానండి. ఇంకా ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది, మోనిటేషన్ అయితే అవ్వలేదు. అది నా తప్పిదమే. ఎందుకంటే ఒక నెల రోజులు పెట్టడం, ఇంకో నెల పెట్టకపోవడం, ఇంట్లో పరిస్థితులు బాగున్న రోజు పెట్టడం, బాగోలేనప్పుడు వదిలేయడం చేశాను. అందుకే ఇంతవరకు 4 ఇయర్స్ అవుతుంది కానీ ఇంతవరకు మోనిటేషన్ అయితే అవ్వలేదు. ఇంకా చాలా వీడియోస్ అయితే చేశాను కానీ పెద్దగా వ్యూస్ లైక్ అస్సలు రావటం లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతుంది. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందుకు వెళ్తాయండి. నా వీడియోస్ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితేనే like and share, subscribe my channel. ఎందుకంటే నేను చాలా కష్టపడి అయితే చేస్తున్నాను. ఇలాంటి పరిస్థితులు కూడా విడిచిపెట్టుకోకుండా ఈ యూట్యూబ్ని నేను అలా కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎంత కష్టంగా పెట్టానో నాకే తెలుసు. అది యూట్యూబ్ చేసిన వాళ్ళందరికీ తెలుస్తుంది అనుకోండి, యూట్యూబ్ ఎంత కష్టమో. అయినా విడిచిపెట్టుకోలేక అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి. లాంగ్ వీడియోస్ చేస్తేనే ముందుకెళ్తారంటున్నారు. లాంగ్ వీడియోస్ చేయడం నాకు చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు నాకు ఖాళీగా ఉన్నా చేయలేకపోతున్నాను, ఆరోగ్యం బాగోలేక. అందుకే అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెడుతున్నానండి. షార్ట్ వీడియోస్ అయితే రోజుకొకటి లేకపోతే 2 పెడుతున్నాను. ఇంకా నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని కాదు కానీ నా వీడియోస్ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితేనే చిన్న లైక్ చేసి చిన్న మెసేజ్ పెట్టండి. మీ మెసేజ్ వల్ల నాకు ఇంకా ఆసక్తి ఉంటుంది చెయ్యాలనేసి. చూస్తున్నారు కదా, చక్కగా ఇంకా మాంసం గ్రేవీ అయితే కుతకుతలాడుతుంది.
ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ గ్రేవీ అయిపోయిందండి. ఇంకా ఎవరైనా మా లంచ్కి వస్తే వచ్చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.